రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి అభ్యర్థిగా మాదిగలకి అవకాశం కల్పించాలని మాదిగల చైతన్య ఐక్యవేదిక నాయకులు అన్ని పార్టీలను డిమాండ్ చేశారు. ఈ మేరకు బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐక్యవేదిక convener Kotagiri Papaiah, co convener Palle Sadanandam మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు స్థానాన్ని మాలలకు, నేతకాని సామాజిక వర్గానికి కేటాయిస్తూ మాదిగలకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఎన్నికల్లో గెలిచిన నాయకులు ఈ ప్రాంత దళిత ప్రజానికానికి చేసింది ఏమీ లేదని ఆరోపించారు. పెద్దపల్లి నుండి పోటీ చేసి గెలిచిన వారు మళ్లీ తమ కుటుంబ సభ్యులకే టికెట్ కేటాయించాలని ప్రయత్నాలు చేస్తుండడం సరైంది కాదని ఖండించారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని మాదిగ, మాదిగ ఉపకులాల ఆధ్వర్యంలో త్వరలోనే వివిధ పార్టీల రాష్ట్ర అధ్యక్షులను కలిసి ఎంపీ టికెట్ మాదిగ సామాజిక వర్గానికే కేటాయించాలని విన్నవించనున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వెయ్యి డప్పులతో ప్రదర్శన, మార్చి పద్నాలుగవ తేదీన పదివేల మంది మాదిగ ఉపకులాల సోదరులతో బహిరంగ సభను నిర్వహించనున్నట్లు ప్రకటించారు.
గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ పెద్దపల్లి పార్లమెంటు లోపల టికెటు మాదిగలకు ఇవ్వడం జరుగుతలేదు. మాల సోదరులకే అవకాశం వచ్చింది. రెండోటి నాతకాని వాళ్ళకు కూడా సోదరులకు అవకాశం వచ్చింది. ఈసారి మాదిగ బిడ్డకు ఇవ్వాలి. ఏ రాజకీయ పార్టీ అయినా అన్ని రాజకీయ పార్టీలకు కూడా మేము ఒక మెమోరాండం ఇవ్వాలనేది నిర్ణయం తీసుకున్నాము. పద్నాలుగో తారీఖు నాడు హైదరాబాద్కు పోయి స్టేట్ పార్టీ ఆఫీసులో మెమోరాండం ఇస్తూ మాదిగ సామాజిక వర్గానికే టికెట్ ఇవ్వాలని చెప్పి అని మేము కోరడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మాకు మాల సోదరులు కానీ నాతకాని సోదరులు కానీ మా అన్నదమ్ములు లాంటి వాళ్ళు డెబ్బై ఐదేళ్ళ నుంచి కూడా మాకు అవకాశం రాలేదు కాబట్టి మేము కోరుతున్నాము, మీరు కూడా మాకు సహకరించాలని చెప్పని వారిని కూడా వేడుకుంటూ, ఎవరైతే ధనవంతులు ఈ దేశం లోపల ఏడో వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడనైతే జనరల్లో గెలిచి ఆయన ఇక్కడ దళితులకు అవకాశం కల్పించాలి, కానీ ఈ పెద్దపల్లి దానికోసమే ఇక్కడ ఇక్కడికే వచ్చి పోటీ చేస్తానని చెప్పని రావడం జరుగుతూ ఉన్నది. ఆ పెద్ద మనిషికి కూడా మేము కోరుకుంటున్నాము, దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళకు మాకు అవకాశం కల్పించాలని చెప్పని కోరుకుంటున్నాము. ఎవరైతే ఏ రాజకీయ పార్టీకి అయితే మేము సబ్బండ వర్ణానికి సేవ చేసేటువంటి మా జాతి మాకు ఈ అవకాశం ఇవ్వకుండా ఎవరినైతే మాదిగ బిడ్డకి ఇవ్వకపోయినట్టయితే తప్పకుండా మేమంతా ఏదైతే పద్నాలుగో తారీఖు నాడు ఒక వెయ్యి డప్పులతోటి కరీంనగర్ పార్లమెంటు పరిధి లోపల పెద్దపల్లి జిల్లాలో దండోరా పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేయడానికి కోసం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకవేళ మా విన్నపం వినకపోతే తప్పకుండా మేము మా డప్పు ద్వారా ఏ పార్టీ అయితే మాకు వ్యతిరేకంగా చేస్తుందో సావు దప్పు కొడతామని చెప్పని తెలియజేసుకుంటూ.
Parliament Peddapalli parliament S C రిజర్వే reservation అయినప్పటి నుండి నేటి వరకు మాల సామాజిక వర్గం, నేతకాని సామాజిక వర్గం వాళ్ళు ఎంపీలుగా గెలుపొందడం జరిగింది. గెలుపొందిన తర్వాత వాళ్ళు ఎస్సీలకు ఎలాంటి ఉపయోగకరమైనటువంటి పనులు చేయలేదు. అందుకే ఉద్దేశంతో ఇప్పుడు రానున్నటువంటి పునర్విభజన చట్టం పునర్విభజన జరుగుతుంది కాబట్టి ఆ పునర్విభజనలో పెద్దపల్లి పార్లమెంటు ఎస్సీ ఉంటుందో ఉండదో తెలియదు. అందుకోసమని ప్రజలందరికీ కూడా మేము మేము ప్రజలతోటి ఎప్పటికీ అనుసంధానంగా ఉంటాం, గ్రామీణ ప్రాంతాల్లో కానీ, మండల ప్రాంతాల్లో కానీ, జిల్లా ప్రాంతాల్లో కానీ. అందుకని ప్రజలు కూడా ఒక మా ఈసారి మాదిగ బిడ్డకు ఓటేయాలని చెప్పేసి కూడా అభ్యర్థిస్తాము ఉన్నాము. ఇప్పుడు ఈ నెల పద్నాలుగో తారీఖు రోజు అన్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, ఇటు కే కేటీఆర్ కానీ, మేము ఏడు కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ప్రతినిధులము మరియు అంబేద్కర్ సంఘాలు, ఎంఆర్పిఎస్ సంఘాలు, మాకు సంబంధించిన సంఘాలన్నింటినీ కలుపుకొని పోయి ప్రతినిధులను తీసుకొని పోయి వినతి పత్రాలు ఇస్తాము. తదుపరి మే ఫస్ట్ వీక్లో దప్పుతో ర్యాలీ చేసి నిరసన కూడా వ్యక్తం చేయాల్సి వస్తుంది.
ఇంకా ఈ మీడియా సమావేశంలో మాదిగల చైతన్య ఐక్య వేదిక నాయకులు ఎరికిళ్ల కనకయ్య, సంగనపల్లి లక్ష్మయ్య, కాంపల్లి ప్రభాకర్, వడ్లూరి శ్రీనివాస్, కన్నూరి ధర్మేందర్, రొడ్డ సంపత్, కండె కుమారస్వామి, పులిపాక శ్రీహరి తదితరులు పాల్గొన్నారు. అనంతరం స్థానిక మెయిన్ చౌరస్తా సమీపంలోని కార్యాలయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ సతీమణి రమాబాయ్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాదిగల చైతన్య ఐక్య వేదిక ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా రమాబాయ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.